ఆలయ గోపురం ఎత్తుగా ఎందుకు కట్టాలంటే, దేవాలయం అంటే లక్షోపలక్షల భక్తుల సర్ పుణ్యధామం. ఆగమశాస్త్రబద్ధంగా దేవాలయాలను నిర్మించాల్సి ఉంటుంది. ఆలయ నిర్మాణం దేవుడు పడుకున్నట్లు శయన రీతిలో నిర్మిస్తారు. ఆలయ గోపురమే భగవంతుని పాదాలు, గర్భగుడి భగవంతుని శిరస్సు, ఆలయ మండపం భగవంతుని కడుపు. దైవ దర్శనం అంటే గుడిలోకి వెళ్ళి స్వామిని చూచి గంట కొట్టి నమస్కరించాలి అని అనుకుంటుంటాం కదా, ఆ పద్ధతినే పాటిస్తూ కూడా ఉంటాము. కానీ దూరంగా ఉండి కూడా ఆలయ గోపురానికి నమస్కరించినా స్వామి పాదాలకు నమస్కరించినట్లే అవుతుంది. కాబట్టి ఆలయ గోపురం ఎత్తుగా ఉండాలి. అంతేకాకుండా దేవాలయం ఒక వ్యక్తికి, ఒక కుటుంబానికి సంబంధించి ఉండదు. సార్వజనిక ఆస్తిగా పరిగణింపబడుతూ, పోషింపబడుతూ, రక్షింపబడుతూ, దర్శింపబడుతూ ఉండాలి. దాతలెవరైనా దేవాలయానికి దానాధికాలను చేయవచ్చు, పోషకులుగా ఉండవచ్చు. వేశ్యలు కూడా దేవాలయాలను కట్టించిన దాఖలాలు ఎన్నో ఉన్నాయి. సర్వజనులకు, పొరుగురి వారికి, పరదేశవాసులకు, కొత్తగా వచ్చిన వారికి దేవాలయం ఎక్కడ ఉన్నదో సులభంగా తెలుసుకోవటానికి బాగుంటుంది. కాబట్టి ఆలయ గోపురం ఎత్తుగా ఉండాలి. దేవాలయ గోపురమే కాదు, దేవాలయం కూడా ఎత్తు మీద ఉండటం హితదాయకం. అందుకే ఎన్నో దేవాలయాలు కొండలు గుట్టలు చూసుకొని మరీ నిర్మిస్తారు. ఎందుకంటే మానవుడెంతటి తెలివికలవాడైనా ప్రకృతిని జయించగల శక్తివంతుడు కాలేదు కాలేడు. వరద బీభత్సాలు, తుఫానులు మొదలైన ప్రకృతి వైపరీత్యాలకు మనిషి భయపడి తీరవలసిందే. అటువంటి ప్రకృతి ప్రళయ సమయాలలో ప్రాణాలు కాపాడగలిగిన స్థలం దేవాలయమే. దేవుడు సర్వోన్నతుడు. ఈ సర్వోన్నత భావం దేవాలయాన్ని దర్శించిన ప్రతిసారి మనిషికి మనస్సుకి బోధపడటానికి దేవాలయాలన్నీ దేవాలయ గోపురాన్ని ఎంత వీలైతే అంతగా ఎత్తుకి నిర్మిస్తారు. హిందూ దేవాలయాలే కాదు, మసీదుకి కూడా పొడవైన స్తంభం నిర్మిస్తారు. చర్చికి కూడా ముందు భాగంలో ఎత్తుగా దూరానికి కనిపించే విధంగా అంతస్తు నిర్మించి గంటను కడతారు. దేవుడు గొప్పవాడు, ఉన్నతమైన వాడు, అందని వాడు, అందరివాడు అని చెప్పడం కోసమే ఆలయ గోపురం చాలా ఎత్తుగా నిర్మిస్తారు.